రైట్, అందరికీ నమస్తే అండి. సో ఇప్పుడు ఇందాక మనం బలాహారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకున్నాం కదా, అన్ని ఇంగ్రీడియంట్స్ ఎలా యాడ్ చేసుకోవాలో చెప్పాను. సో ఇప్పుడు బలాహారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను, ఓకేనా? సో బలాహారానికి ఫస్ట్ నేను ఇవన్నీ కూడా ఫుల్ సోక్ చేసి పెట్టుకున్నాను. సో ఇలా నానబెట్టుకోవాలి, మినిమం ఒక 6 అవర్స్ నానితే బాగుంటుంది, ఓకేనా? సో 6 అవర్స్ నానిన తర్వాత వీటిని ఒక 2-3 సార్లు కడిగేసుకొని మిక్సీ జార్లోకి చేంజ్ చేసుకోండి. సో మిక్సీ జార్లో మిక్స్ చేసుకునే ముందు ఇలా స్టవ్ పైన క్వాంటిటీ అనేది వాటర్ ఎన్ని పోసుకోవాలి ఎంత అనేది ఒక డౌట్ కదా మనకి. సో దాంట్లో నేనేం చెప్తాను అంటే, మీకు లూజ్గా కావాలి అనుకుంటే వాటర్ ఎక్కువగా వేసుకోండి, అలా కాదు కొద్దిగా దగ్గరగా ఉప్మాలాగా అంటే గడకలాగా అలా కావాలి అనుకుంటే దానికి తగిన వాటర్ వేసుకోండి. వాటర్ కొద్దిగా ఎక్కువైనా కూడా ఇబ్బంది ఏమీ లేదండి, ఎందుకంటే ఇది చల్లారిన తర్వాత మళ్ళీ దగ్గరకు వచ్చేస్తుంది, గట్టిపడిపోతుంది. కాబట్టి నేనేం చేస్తానంటే మనకి ఇడ్లీ చేసుకోవడానికి ఉండే కన్సిస్టెన్సీ ఉంటుంది కదా, ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీ, ఆ విధంగా చేస్తాను. అలా చేస్తే ఒక హాఫ్ అన్ అవర్కి 1 అవర్కి తింటాం కదా, ఆ లోపలికి ఏమవుతుంది, కొంచెం దగ్గరికి వచ్చేస్తుంది, కొద్దిగా గట్టిగా అవుతుంది, ఓకేనా అండి? సో నేను ఇది వచ్చేసి 316 L grade bowel అండి, ఓకేనా? సో మనకి ఎప్పుడైనా ఏదైనా దెబ్బ తగిలి మన బోన్స్ బ్రేక్ అయినప్పుడు మనకి రాడ్స్ వేస్తారు కదా బాడీలో, ఆ రాడ్ మెటల్ అనమాట ఇది 316 L grade. మన బాడీలో వేసే రాడ్స్ ఏదైతే మెటల్ ఉంటుందో ఎగ్జాక్ట్లీ అదే మెటల్. దీన్ని నేను హైదరాబాద్లో తీసుకున్నాను. సో దీని గురించి ఎవరికైనా డీటెయిల్స్ కావాలంటే చెప్పండి, నేను నెంబర్ మీకు ఫార్వర్డ్ చేస్తాను. మీరు వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళ ఇంటికి వచ్చి డెమో ఇచ్చి మీకు ఎలా కుక్ చేసుకోవాలో కూడా చూపిస్తారు, ఓకేనా? రైట్ అండి, ఇప్పుడు మనం ప్రిపరేషన్లోకి వెళ్దాము. సో వాటర్ బాయిల్ అయ్యేలోపు నేను ఇది ఎలా గ్రైండ్ చేసుకోవాలి, స్పెషల్గా అందరికీ ఇక్కడే డౌట్ ఉంది, ఎలా గ్రైండ్ చేసుకోవాలి, సరిగ్గా గ్రైండ్ అవ్వట్లేదు అని అడుగుతున్నారు. సో ఏం లేదు, చాలా సింపుల్ టెక్నిక్ నేను చెప్తాను చూడండి. సో ఫస్ట్ మనము చేంజ్ చేసుకుందాం. ఎస్ అండి, ఇప్పుడు మనము నానబెట్టుకున్న గింజలన్నీ కూడా నేను జార్లోకి తీసుకున్నాను. సో దీంట్లో ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటున్నాను, ఓకే. సో వాటర్ యాడ్ చేశాను చూడండి. సో ఇప్పుడు నేను ఇదే ఏ కన్సిస్టెన్సీలో మనము గ్రైండ్ చేసుకోవాలో చూపిస్తాను. ఎస్, ఇప్పుడు చూడండి, బలహారము ఈ విధంగా కనిపిస్తుందా మనకి? గోధుమ రవ్వ, నాటు రవ్వ ఎలా ఉంటుంది? సో ఇది గ్రైండ్ చేసేప్పుడు మీరు వాటర్ కావాలంటే యాడ్ చేసుకొని గ్రైండ్ చేయండి. వాటర్ యాడ్ చేయకుండా గ్రైండ్ అవ్వాలి అంటే కష్టం. సో ఏమవుతుంది, కిందది కిందే గ్రైండ్ అవుతుంది, పైన గింజలు పైనే ఉంటాయి. అలా కాదు, కొంచెం ఈ విధంగా గ్రైండ్ అయ్యే వరకు కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. సో అప్పుడు ఏం చేయొచ్చు మనము, ఈ మిక్చర్ ఏదైతే ఉందో దీన్ని డైరెక్ట్గా మనము ఎసరు పెట్టుకున్న నీళ్ళల్లో యాడ్ చేసేసుకొని కలుపుతూ ఉండాలి. సో ఆ నీళ్ళల్లో వేసుకున్నాక కలుపుతూ ఉంటే అప్పుడు మనకి ముద్దలు ముద్దలు కాకుండా ఉడుకుతుందండి. మనం ఇది నీళ్ళల్లో వేసేసి మూత పెట్టేసి ఊరుకుంటే మళ్ళీ కుదరదు, మళ్ళీ ముద్దలు అయిపోతుంది. అలా కాదు. సో ఇది నీళ్ళల్లో వేసుకున్న తర్వాత మళ్ళీ కలుపుతూ ఉండాలి, ఓకేనా? సో ఇప్పుడు మనం ఇది వాటర్ మరుగుతున్నాయి. వాటర్ మరగగానే అందులో మనం వేసుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు చూడండి, నేను ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను, కనిపిస్తుంది కదా ఎంత సైజులో నేను గ్రైండ్ చేశాను అనేది తెలుస్తుంది కదా. ఓకే, సో ఇప్పుడు నీళ్ళు మరుగుతున్నాయి చూడండి. ఓకే, నీళ్ళు మరుగుతున్నప్పుడు ఇదంతా దాంట్లో వేసుకొని మెల్లిగా కలుపుతూ ఉండాలి. ఎందుకు బంద్ చేసినావు? ఇప్పుడు చూడండి వేసాను కదా. సో ఇలా కలుపుకుంటూనే ఉండాలి కొద్దిగా ఉడికే వరకు. చూడండి తెలుస్తుంది, ఇప్పుడు కొంచెం పలుకులు పలుకులు ఉంది, తెలుస్తుంది కదా ఈ విధంగా. ఓకే, ఇప్పుడు ఇది కాస్త ఉడికే వరకు కలుపుకుంటూనే ఉండాలి. సో ఇప్పుడు ఈ క్రమంలో ఇలా ఉడుకుతున్నప్పుడు లేదంటే మనం వాటర్ బాయిల్ చేసుకోవడానికి పెట్టుకున్నాం కదండి, అప్పుడైనా సరే మీరు ఏం చేయొచ్చు, మరుగుతున్న నీళ్ళల్లో మీకు కావాల్సినన్ని కూరగాయలు, వెజిటేబుల్స్, ఎన్ని రకాల వెజిటేబుల్స్ అంటే అన్ని రకాల వెజిటేబుల్స్ అన్నీ మనం కిచిడీ చేయడానికి యూజ్ చేసే వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. సో దీంట్లోకి కొంచెం సాల్ట్, కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేస్తున్నాను. ఓకే, సాల్ట్ వేసి కలుపుకోవాలి. రైట్, సో ఇప్పుడు దీన్ని వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. దీంట్లోనే కాస్త ఉప్పు, కొంచెం కారం, కొంచెం మసాలా, లైట్గా పసుపు కూడా వేసుకొని మనం పూర్తిగా దీన్ని కిచిడీలాగా కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. ఇంకా అది డైరెక్ట్గా మనం ఎలాంటి కర్రీస్ యాడ్ చేయకుండా మజ్జిగ వేసేసుకొని డైరెక్ట్గా తినచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా సో ఇప్పుడు నేనేం చేశాను, 6 అవర్స్ సోక్ చేసి ఇది వండుతున్నాను. ఒకవేళ మీరు ఎటైనా వెళ్ళారు, మీకు సోక్ చేయడానికి కుదరలేదు, అప్పుడు మీరు ఏం చేయండి, సో ఇమీడియట్గా సోక్ చేసుకుంటే మనకి చాలా చాలా బెనిఫిట్స్ అండి. సోక్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ గింజలలో ఉండే న్యూట్రియంట్స్ అనేవన్నీ కూడా డబల్ అయిపోతాయి మనకు. అలాగే డైజెషన్ ప్రాబ్లం అనేది ఉండదు, స్మూత్ డైజెషన్ ఉంటుంది, చక్కగా డైజెషన్ అవుతుంది అనమాట. సో ఒకవేళ ఇన్ కేస్ మీరు బలాహారం తినాలనుకుంటున్నారు, మీరు నానబెట్టలేదు, అలాంటప్పుడు మీరు ఏం చేయండి, సో ఇమీడియట్గా మీరు మనం కలిపి పెట్టుకున్న బలాహారం మిక్చర్ని తీసి 2-3 సార్లు కడిగేసి, సో ఇప్పుడు నేను ఎలా గ్రైండ్ చేశానో సేమ్ అదే విధంగా గ్రైండ్ చేసుకొని మిగతా ప్రాసెస్ అంతా సేమ్. మళ్ళీ వేడి నీళ్ళు పెట్టుకొని వేడి నీళ్ళల్లో మనము గ్రైండ్ చేసుకున్న బలాహారం ఈ విధంగా యాడ్ చేసుకొని ఉడకపెట్టుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఇలా చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత అంటే మనము యాడ్ చేసిన బలాహారం మిక్చర్ అంతా కూడా వాటర్లో మంచిగా కలిసిపోయింది. సో ఇప్పుడు ఇలా ఉండలు రాకుండా మనం కలుపుకోవాలి. సో ఇలా ఉండలు లేకుండా చూసుకొని, రైట్, ఎక్కడ కూడా ఉండలు లేవు. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు కొంచెం ఉడికిపోద్ది, సగం 50% ఉడికింది. సో ఇలా ఉన్నప్పుడు దీనికి మూత పెట్టేసి సిమ్లో పెట్టేస్తే 10-15 మినిట్స్లో అదే ఉడుకుతుందండి. చక్కగా 10-15 మినిట్స్లో ఉడికిపోతుంది. అప్పుడు మీరు హ్యాపీగా కర్రీస్ కానీ మజ్జిగ చారు కానీ పులుసులు ఉంటే బాగుంటుంది. బట్ కర్రీస్ ఉంటే బెనిఫిట్ ఏంటంటే కర్రీస్ ఎక్కువగా తినగలుగుతాం.
ఓకేనా? కర్రీస్ ఎక్కువగా తినగలుగుతాం. సో దానికోసమని ఎక్కువగా పులుసులు, మజ్జిగ చారు అలా కాకుండా అవి కూడా ఉండివ్వండి, బట్ కర్రీస్తో ఎక్కువగా తినడానికి ప్రిఫర్ చేయండి. Okay, right my dear friends, so this is the process to make Balaharam. So ఫైనల్గా ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. ఓకే గురు మాట్లాడ.